ఇంకొకటి ఏంటంటే ఇన్ఫెక్షన్తో కూడుకున్న వైట్ డిశ్చార్జ్ కూడా ఉంటుంది.
ఆ.
సో ఈ రెండింటిని ఎలా డిఫరెన్షియేట్ చేయాలంటే ఫౌల్ స్మెల్లింగ్ ఉంటుంది, తర్వాత కలర్ మారుతుంది, గ్రీన్ కలర్లో అలా ఉంటుంది, ఎక్కువగా అంటే పెరుగు పెరుగులాగా ఇట్లా అంటే కర్డీ డిశ్చార్జ్ అంటాము.
Yellow.
సో ఇవేంటంటే ఫంగస్ ఇన్ఫెక్షన్ రేంజ్ నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటే రకరకాల ఇన్ఫెక్షన్తో కూడుకున్నది ఉంటుంది.
ఓకే.
దానికి మేము ఒక కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ రాస్తాము. యూజువల్గా ఇది పెళ్ళైన వాళ్ళకి వస్తుంటుంది. ఓకే, అంటే ఎప్పుడైతే సెక్షువల్ ఇది స్టార్ట్ చేస్తారో వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
హస్బెండ్స్తో రావచ్చు ఇన్ఫెక్షన్, ఒక్కొక్కసారి మగవాళ్ళకి తెలియకపోవచ్చు, లేడీలోనే ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యవచ్చు.
ఓకే.
సో మేమేం చేస్తామంటే ఇలా ఇన్ఫెక్టివ్ వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు ఇద్దరికి ట్రీట్మెంట్ ఇస్తాం, సో that ఎవరికి ఉన్నా కూడా ఇంకొకరికి రాకుండా ఆ టైంలో ఇచ్చిన తర్వాత తర్వాత షుగర్ టెస్ట్ కూడా చేసుకోమని చెప్తాం.
ఓకే. ఓకే.
ఎందుకు అంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ కామన్, అది లేడీ కానీ హస్బెండ్ కానీ.
ఓకే. ఓకే.
సో హస్బెండ్కి కూడా చూస్తాం, తనకేమైనా డయాబెటిక్ ఉండి వైట్ డిశ్చార్జ్ అయ్యి ఫంగల్ ఇన్ఫెక్షన్ అది వైఫ్కి స్ప్రెడ్ అవుతుందా అని.
ఓ.
సో దీంతో సరిపోతుంది, అంతకంటే భయపడాల్సిన అవసరం ఉండదు.
Okay.